దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో చాలామంది ఎదుటివారి పట్ల ఏ విధంగా మాట్లాడాలో తెలియనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. వారు మాట్లాడుతున్నదే కరెక్టు, ఎదుటివారు మాట్లాడుతున్నది తప్పులని ఎంచుకుంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు వారు మాట్లాడిన మాటల వల్ల వారికి నాశనాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. మరి మనం ఎదుటివారి పట్ల ఏ విధంగా మాట్లాడాలి, ఎదుటివారి పట్ల ఎలా ఉండాలని చక్కగా మనకి సొలొమోను మహారాజు సామెతల గ్రంథంలో చక్కగా వివరించారు. తనకు పట్టని జగడాన్ని కోరుకున్నవాడు దాటిపోవుచున్న కుక్క చెవులను పట్టుకున్నవాడు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే కొంతమందికి సంబంధం లేకపోయినా కొన్ని కొన్ని విషయాల్లో దూరి మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వారికి నష్టమే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఒక మాట ఒక తోట వంటిది. మన మాట ఓదార్పు వలె బాధల్లో ఉన్నవారికి, శ్రమల్లో ఉన్నవారికి ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఉండాలి తప్ప ఒకరిని కృంగదీసి ఒకరిని రెచ్చగొట్టి తిరిగి నాశనాన్ని తెచ్చుకునే విధంగా ఉండకూడదు. అందుకే బైబిల్ గ్రంథంలో కొన్ని కొన్ని గొప్ప విషయాలు మన కోసం వివరించారు. కీర్తనల గ్రంథం, సామెతల గ్రంథంలో ఉన్నటువంటి అమూల్యమైన విషయాలను మనం చదివినట్లయితే యవ్వనస్తులైనటువంటి మీరు ఏ విధంగా ఉండాలో చక్కగా వివరించారు. చక్కగా మీ యొక్క యవ్వన కాలంలో ఆయన కాడి మోయటం వల్ల దేవుని యొక్క ఆశీర్వాదాలని మీరు పొందుకునే వారిలా ఉంటారు. అటువంటి ఆశీర్వాదానికి మీరు పాత్రులు అవ్వాలి. ఎందుకంటే తినుము, త్రాగుము, సుఖించుమని దుష్టుడు నిన్ను ప్రేరేపిస్తూ ఉంటాడు. కాబట్టి నీ యొక్క విలువైన సమయాన్ని నీవు వృధా చేసుకొనకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకునే వారిలా ఉండి నీ యొక్క యవ్వన కాలంలో దేవుని యొక్క కాడిని నీవు మోసినట్లయితే నీకు నీ కుటుంబానికి కూడా గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. వారు చేసిందే ఒప్పు అని అనుకుంటూ ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున తీర్పు తీర్చబడుతుంది, ఫలితం రాబోతుంది అని. ఎందుకంటే మనం అనుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని సందర్భాల్లో, ఎవరూ చూడలేదులే, ఈ అబద్ధం చిన్నదే కదా, ఈ దొంగతనం చిన్నదే కదా, చిన్నదే కదా నేను తీసుకున్నది, నాకు నచ్చింది, వారికి ఎటువంటి ఉపయోగం లేదు కదా అని అనుకోవచ్చు. కానీ ఆ చిన్నదే రేపు నిన్ను తీర్పు విషయంలో నిలవబెడుతుందన్న విషయాన్ని నువ్వు గమనించుకోవాలి. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఆయన ఎదుట బలమైనటువంటి తీర్మానాన్ని చేసుకుని ఆయన కోసం జీవించే వారిలా మీరందరూ ఉండాలి. దేవుడు మీ జీవితాల్లో చేసినటువంటి ఏ మేలుని కూడా మర్చిపోయే విధంగా కాకుండా దానిని కృతజ్ఞతాభావంతో నిరంతరం కూడా దేవుడు నాకు ఈ మేలు చేశాడని ఆయన్ని స్తుతించి, ఆయన్ని కొనియాడి, ఆయన బిడ్డల వలె జీవించే కృపని నీవు సంపాదించుకోవాలి. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఆయన సన్నిధికి రండి. ఎవరైతే ఆయన సన్నిధిని అనుభవిస్తారో, ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా దేవుని స్తుతించాలి, ఏ విధంగా దేవునికి మొరపెట్టాలి, వాక్యాన్ని ఏ విధంగా గ్రహించాలన్న విషయాలు, విలువైనటువంటి మాటలు మీరు పొందుకుంటారు. మీరు ఎప్పుడైతే మీ యొక్క విశ్వాసం వినుట వలన బలపడుతుందో మీకు చక్కటి జ్ఞానం అనేది లభిస్తుంది. దాని ద్వారా మీరు దేవుని యొక్క దీవెనలు కూడా పొందుకుంటారు. అటువంటి దీవెనలు మీరందరూ పొందుకో పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభా, మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి, గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు తండ్రి. ఎంతోమంది సజీవుల లెక్కలో లేకపోయినా మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి ఇంకనూ మరి యొక్క అవకాశాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. మా తప్పులు మేము తెలుసుకుని పరిశుద్ధత వైపు అడుగులు వేసి ఈ పాప జీవితాన్ని విడిపి విడిచిపెట్టి అల్పకాల పాపభోగాల వైపు చూడకుండా మీ యొక్క పరిశుద్ధతను అలవర్చుకుని నీతిగా నిజాయితీగా జీవించి మీరు మాకు అనుగ్రహించినటువంటి ఆజ్ఞల ప్రకారం నడుచుకునే భాగ్యాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులకు మీరు ఆశీర్వదించండి, అనుగ్రహించండి. ప్రభా, వారు ఎటువంటి సమస్యలతో ఉన్నా, ఎటువంటి బాధలతో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా వారందరినీ కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. మీ కృపా కాపుదల, కనికర సమాధానాలు మా అందరికీ అనుగ్రహించండి. మీ దీవెనలతో మమ్మల్ని నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాకు తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.